నంద్యాల జిల్లాలో బాలికకు ఇన్స్టాగ్రామ్ లో వేధింపులు కలకలం రేపుతున్నాయి. తనను ప్రేమించుకుంటే యాసిడ్ పోసేస్తానంటూ ఒక బాలుడు బెదిరించాడు. ఈ విషయం తెలుసుకున్న బాలిక తండ్రి ఇద్దరు బాలురులపై కత్తితో దాడి చేయడంతో తీవ్ర గాయాలు అయ్యాయి. ప్రస్తుతం ఇద్దరు బాలురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
వాళ్ళు మన పాపను, మన క్లాస్ పాప వాళ్ళ అబ్బాయి టెన్త్ క్లాస్ అబ్బాయి అబ్బాయికి ఇన్స్టాగ్రామ్లో చాట్ చేస్తున్నారు.
హ్మ్.
చాట్ చేసి, రేయ్ జననికి లవర్ ఎవరున్నారు, జనని గురించి నాకు చెప్పు, చెప్పకుంటే నేను చంపేస్తా కొడతా అని ఆ పిల్లల్ని భయపడించినాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ పిల్లడు ఏం చేసినాడు, ఈరోజు మన ఇంటికి వచ్చి చెప్పినాడు, ఇట్లా ఇట్లా జరుగుతుంది ఆంటీ, మూడు రోజులు జరగబట్టి నీకు చెప్పనీకి భయం వేసింది, ఈరోజు అమ్మ చెప్పాలిరా ఆంటీకి, ఆంటీ అంకులు మంచోళ్ళు, ఏం చెప్తే వాళ్ళు చూసుకుంటారు, అవతల వాళ్ళని అడుగుతారు ఎందుకని. ఆ పిల్లలు మన స్కూల్ కాదు, కానీ ఐడి మాత్రము వేరే వాడిని వాడుకొని వీళ్ళు ట్రాప్ చేస్తున్నారు అని సర్లే అని పిల్లలు మన స్కూల్ పిల్లలు ఏం చేసినారంటే, పోతుంటే ఆంటీ వాళ్ళు పోతున్నారు చూడండి, సైలెన్సర్ తీసి బగ్గిని బ్రేక్ చేస్తారులే సౌండ్ పెట్టుకుంటా.
హ్మ్. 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 ఆ! ఆ! ఆ!
స్కూల్ ముందర ఏం పని లేదు, మూడు సార్లు తిరిగినారు ఒకటే పని, వాళ్ళకేం పని లేదు.
హ్మ్.
నాన్న నిలబడిన స్కూల్ కన్నీ నిలబడి ఏ బాబు ఇట్లా అన్న వచ్చినారు.
హ్మ్.
వచ్చింటే బీగాలు తీసుకున్నా, సెల్లి బాబు అన్న, నా సెల్లి నేనెందుకు ఇస్తాను, మా అమ్మదానికే ఇయ్యను నీకెందుకు ఇస్తానే అన్నాడు.
హ్మ్.
అంటే ఏం బాబు మర్యాదగా మాట్లాడు, అట్లా అనొద్దు, నీ సెల్లి నా నాన్న, నేను ఇయ్యను, యోని పంచాయతో యోని పంచాయతీ నా కాడికి ఎందుకు ఇస్తున్నావు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యోని పంచాయతీ అన్నప్పుడు నీకు ఇన్ఫర్మేషన్ అందింది కదా, అవునా?
హ్మ్.
అబ్బాయికి ఇన్ఫర్మేషన్ అంది, వీళ్ళు ఎలా ఉన్నారు, రే సందులో పెట్టారు బండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
నాకు డౌట్ వచ్చింది సందులో పెట్టాను.
హ్మ్.
ఒక్క నిమిషం నాన్న మా హస్బెండ్ని పిలుస్తాను అని మా ఆయన్ను పిలిచా.
హ్మ్.
నన్ను దొబ్బేసినాడు, సెల్ ఇవ్వకుండా నన్ను పూర్తిగా దొబ్బేసి ఇట్లా చెస్ట్ పట్టి దొబ్బేసరికి నాకు భయం వేసింది, ఏదైనా అటాక్ చేస్తే అనేసి నేను మా పిల్లలు ఆడపిల్లలు మా ముగ్గురు, ఏ తల్లిదండ్రికైనా భయం ఉండదా, ఎప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ క్లాస్ అబ్బాయి,
హ్మ్. హ్మ్. ఆ! మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరమ్మా? ఆ అమ్మాయి వాళ్ళ క్లాస్ అబ్బాయి.
అమ్మాయి వాళ్ళ క్లాస్ అబ్బాయి సుబ్బయ్య అబ్బాయి, ఆ సిస్టర్ గురించి మీకెందుకురా అన్న.
ఏం పేరమ్మా అబ్బాయి పేరు? ఆ! ఇప్పుడు వేణుగోపాల్ అనేటి వ్యక్తి ఎవరు?
ఎవడో పిరమిడ్ స్కూల్ అంటది, మనకు తెలియదు.
ఆ! ఆ అబ్బాయేనా?
ఆ అబ్బాయి ఐడి వీళ్ళు యూజ్ చేసుకున్నారు, వీళ్ళు యూజ్ చేసుకొని నేను ఫోన్ అడుగుతున్నప్పుడు టక్ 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 డిలీట్ చేస్తున్నారు.
హ్మ్. వేణుగోపాల్. హ్మ్.
నువ్వు ఫోన్ అడిగినా ఫోన్ ఇయ్యవా మామూలుగా అయితే,
మళ్ళా వేణుగోపాల్ ఐడి వీళ్ళు వాడి
వీళ్ళు వాడి ఫేక్ చేసి వీళ్ళు అంత తప్పు చేయడానికి ఎప్పటికీ భయం రాదు.
హ్మ్. ఆ అమ్మాయి ఇన్‌స్టాగ్రామ్ మెసేజ్ చేశారా?
అమ్మాయి అమ్మాయికి ఇన్స్టా లేదు, అమ్మాయి గురించి అబ్బాయికి అడుగుతున్నారు, ఈ పాపను యాసిడ్ పోస్తా
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పకుంటే అని నిన్న ఈ పాపను ట్రాప్ చేసినారు.
హ్మ్. ఎవరమ్మా?
ఎవరున్నారంటమ్మా?
ఈ బగ్గీలో మేము ఈరోజు వాళ్ళను చేసిన వాళ్ళలో ఇద్దరిని చూసినాం కదా, ఇద్దరు చేసినాం కదా, వాళ్ళలో ఒకడు బైక్ నడుపుతున్నాడు, ఒకడు ఈ బాబా నాకు చెప్పలేదు, భయపడింది.
ఉమ్, ఆ, ఉమ్,
భయపడేసరికి ఈరోజు ఇవి చెప్పేసరికి ఈ బాబా చెప్పింది.
ఉమ్,
యాసిడ్ పోసి పాప ఒళ్ళు కాలిపోతే సెల్లు కూడా పోలీస్ స్టేషన్లో ఉంది.
ఉమ్. మీ ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు ధనలక్ష్మి
మీ భర్త పేరమ్మా?
అంజీ.
ఏం చేస్తుంటాడమ్మా?
మేము మా షాప్ ఉంది.
ఉమ్, అమ్మా. అంటే ఏం షాప్ అమ్మా? ఏం పని చేస్తుంటారు?
ఆయన యాక్టింగ్ పోతుంటాడు డ్రైవర్గా, from gym trainer,
ఆ, ఆ, అమ్మా. మీ పాప అమ్మా ఏం పేరు?
tenth class Janani.
పేరు జనని.